ఇచ్చి ఇచ్చి పడేశారు. జస్ట్ రాక్ జస్ట్ రాక్ చేశాడు Allu Arjun. మామూలుగా లేదు మూవీ, డోల్ ఉంది.
ఫుల్ ఉన్నారు.
అంటే మిమ్మల్ని సినిమా పూర్తిగా చూడవట్లేదు, ఎవరు వచ్చారు లోపలికి?
పూర్తిగా అస్సలు చూ చూపించడం లేదు. పోలీసులు అందరూ వస్తున్నారు.
ఎందుకు పంపిస్తున్నారంట?
జనాభా ఎక్కువ ఉండడం వల్ల అందరికి పంపించేస్తున్నారు.
అంటే మీరు టికెట్ తీసుకుని వెళ్ళలేదా?
తీసుకున్నాము టికెట్, పాగొట్టుపోయింది, నా ఫోన్లో తీసుకున్నా.
ఏది మీ టికెట్ చూపించండి. అయినా సరే పంపిస్తున్నారా? ఇది అన్యాయం కదా ఇది.
పంపించేస్తున్నారు అందరూ. అన్నా మరి రెండు వేలు రెండు వేలు పెట్టుకొని అంతే, సగం సినిమానే.
సగం సినిమాలో బయటకు వచ్చేసావు. ఆ సినిమా బాగుందా లేదా?
బాగుంది సినిమా అయితే బాగుంది. గంగం జాతర సాంగ్ అయితే హైలైట్. సమంత కొంత
గంగోత్రిని ట్రోల్ చేసి గంగా
పుష్ప
సినిమా ఎలా ఉంది?
Super super bro, super.
ఎందుకు వచ్చావు? అప్పుడే ఎందుకు వచ్చావు? సినిమా ఉన్నట్టుందిగా, క్లైమాక్స్ ఉందిగా.
క్లైమాక్స్ చూడకుండానే దొబ్బేసారు మాకు పోలీసు వాళ్ళు.
ఎవరు తప్పేశారు? ఎందుకంట?
ఆడ బయట కూర్చున్నాం బ్రో, ఆడ కింద కూర్చున్న సీట్లు మొత్తం చిరిగిపోయినాయి. ఆడ కూర్చోలేక కింద కూర్చుంటే బయటకు పంపించారు.
తెర బాగానే ఉంది కదా, రేపు చూడొచ్చా జనాలు?
సూపర్ ఉంది, చూడొచ్చు.
ఏంటి హైలైట్?
నెల నెల వరకు చూడొచ్చు. బ్లాక్ బాస్టర్ మూవీ.
జాతర సీన్ ఎలా ఉంది?
జాతర సీన్ సూపర్ బ్రో, అద్దరగొట్టింది జాతర సీన్ అయితే. దాని తర్వాత పాట కూడా ఏకదమ్ వేసిండు, విజయం ఏకదమ్ సూపర్ హైలైట్.
బీజిఎం నెక్స్ట్ లెవెల్. సినిమా ఎక్కువగా ఎవరికి నచ్చుతుంది? మాస్ ఆడియన్స్ కా ఫ్యామిలీ కా?
Mass audience తగ్గేలే బ్రో, హైలైట్ ఉంది బ్రో సినిమా అయితే, బ్లాక్ బాస్టర్ నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా అయితే. జాతర సినిమా అయితే మామూలుగా లేదు. బుర్రా పాడు.
బాక్స్ ఆఫీస్ మొగుడు, రండి రండి.
బ్రో మీరు రండి, బ్రో మీరు రండి బ్రో.
ఇల్లు కానీ పిచ్చి లెక్సిపోయింది. ఫైట్స్ అయితే పిచ్చ పీక్స్ నేను చెప్తున్నా బరాబర్. ఆ షిప్ బయట అయితే ఉంది బాయ్, పిచ్చి తగ్గుతుంది. బట్టలు కూడా రోడ్ల మీద తిరగాలి ఎవడైనా సరే. పక్కా చెప్తున్నా, నేను ప్రభాస్ అభిమానిగా చెప్తున్నా, పక్కా చెప్తున్నా. ఎందుకంటే పక్కా సినిమా చూడండి, బ్లాక్ బస్టర్ మూవీ. ఎందుకంటే ఇంతకన్నా నేను చెప్పలేనుగా. పక్కా బాహుబలి టూ పక్కా క్రాస్ చేస్తుంది. ఎందుకంటే సినిమా కూడా బాగుంటుంది. శ్రీలీల కూడా మంచిగా యాక్ట్ చేసింది. ఎందుకంటే సాంగ్ కూడా బాగానే ఉంటుంది. ఊ అంటే మా సాంగ్ని క్రాస్ చేస్తుంది.
బ్రో సీక్వెల్ కదా, అంటే Pushpa one Pushpa two ఎలా ఎలా కంపేర్ చేస్తారు?
పుష్ప వన్ కన్నా పుష్ప టూ పక్కా బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే వరల్డ్లో నెంబర్ వన్ సినిమా ఏదంటే పుష్ప టూ వస్తుంది.
అంటే కంటిన్యూ స్టోరీ ఉందా లేదా డిఫరెంట్ గా ఉందా?
రేటింగ్ ఫుల్
ఆ సినిమాకి ఈ అంటే కంటిన్యూగా ఉందా?
Okay, it is a very, very nice movie. It's a beautifully made movie. Okay, please let us go.
Taking how is taking?
ఎలా ఎదుర్కోవచ్చు, ఎలా కాపాడుకోవాలి మన ఫ్యామిలీని. అలాగే ఎలివేషన్ సూపర్గా ఉన్నాయి. ఒక వంద కాంచనాలు కలిపితే అల్లు అర్జున్ అన్నయ్య, అలా డౌటే లేదు. మాకు మా అన్నయ్య అంటే పిచ్చబ్బా అంతే. బన్నీ అన్న గ్రేటు. పుష్ప అంటే వరల్డ్ ఫైర్ ఆల్రెడీ ప్రూవ్ చేసుకుండు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. ఒక సెంటిమెంట్ కానీ, ఒక ఎలివేషన్స్ కానీ, ఫైట్స్ కానీ, డ్యాన్స్ కానీ అస్సలు తగ్గేదే లేదు, డౌటే లేదు. ఎవరు ఎన్ని అనుకున్నా కానీ మాకు మా హీరో అంటే పిచ్చబ్బా.
విలన్ రోల్ ఎలా ఉంది?
హలో సినిమా సూపర్. అంటే అంటే ఎలా అనిపించింది సినిమా? సినిమా ఎలా అన్న ఎలా అనిపించింది సినిమా?
సూపర్ ఉందనా.
అంటే సూపర్ అంటే ఎలా?
Super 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 hit, super hit, మొత్తం మూవీ సూపర్ హిట్.
జెన్యున్ చెప్తున్నా, బండి కల్ట్ ఫ్యాన్ నేను. ఓ జాతర సీను ఇంకో పది సంవత్సరాలు ఎవరు చేయలేరు. అసలు ఆ చీరతో ఇంకా ఏ హీరో కూడా చేయలేడు. ఫైట్స్ వేరే లెవెల్ చెప్తున్నా. బన్నీ అన్న ఇంకా టెన్ ఇయర్స్ ఎవరు బీట్ చేయలేడు బన్నీ అన్న అయితే. పోజ్ అయితే పోజ్ ఉంటుంది, నేను చెప్పను, మీరు చూడండి, చీరతో ఉంటుంది.
సాంగ్స్ సాంగ్స్ ఎలా అనిపించాయి?
సాంగ్స్ అయితే
మూవీ ఎలా ఉంది? జెన్యూన్ టాక్ చెప్పండి.
Super duper cake.
Super అన్న, చెప్పకూడదు కేక్ ఆ మూవీని చేయాలి.
కెరియర్ లా రప్ప రప్ప చేసేసింది సినిమా. అరే ఏం యాక్టింగ్ చేసిండు, దుమ్ము లేపేసిండు. మళ్ళా ఒక తమిళ్లో విక్రమ్ ఎట్లా చేసిండో మన తెలుగులో ఇండస్ట్రీలో అల్లు అర్జున్ గారు ఆ క్యారెక్టర్ కి ఇచ్చి పడేసిండు. ఆ గెటప్ కానీ యాక్టింగ్ కానీ నిజంగా ఇచ్చి పడేసిండు అన్న, ఇక్కడ కూడా బోరింగ్ లేదు. అల్లు అర్జున్ కెరియర్ లో బ్లాక్ బస్టర్ అని చెప్పొచ్చు. ఫైట్స్ మాత్రం ఇచ్చి పడేసిండు, రప్ప రప్ప ఎక్కడ కూడా తగ్గలేరు. అల్లు అర్జున్ గారు మాత్రం దుమ్ము లేచిపోయింది. పుష్ప వన్ ఎంత బాక్స్ వచ్చిందో సెకండ్ పార్ట్ బ్లాక్ బస్టర్ కొట్టింది. ఇది ఓన్లీ ఆరంభం మాత్రమే, రేపు పొద్దున మాత్రం దుమ్ము లేచిపోతుంది. రప్ప రప్ప బ్లాక్ బస్టర్.
జాతర ఫైట్ ఫైట్ బాగుంది, యాక్షన్ బాగుంది.
రప్ప సినిమా ఏముంది బ్రో అసలు? మైండ్ మైండ్
నా మైండ్ పోతుంది. ఒక్కొక్క సీన్ చూస్తుంటే డ్రాప్ కాదు కదా, అసలు మెంటల్ అయిపోతుంది అన్న. ఒక్క తగ్గేదేలే. నిజం చెప్తున్నా.
అన్నా చంపేద్దామా ఏమన్నా చంపేద్దామా అని చెప్పి ఫిక్స్ అయ్యారా? అన్న నరకుడేందన్నా? రప్ప రప్ప
ర్యాంప్ కొట్టేసిన సినిమా ఒకటి అనుకుంటే ఒకటి అయిపోయిందన్న. సినిమా చూస్తుంటే
మూడు వేల కోట్లు పక్కా.
మూడు వేల కోట్లు రేపు మార్నింగ్ చూస్తారు సార్.
మూవీ ఎట్లుందంటే మనం చూడలేకంటే ఉంది, మంచిగా ఉంది.
రప్ప రప్ప
అసలు తగ్గేదేలే పుష్పరాజ్,
First half average, second half
అస్సలు అస్సలు తగ్గేదేలే. బ్లాక్ బస్టర్ ఈ సినిమా.
రెండు వేల కోట్లు కాదు, మూడు వేల కోట్లు.
Super duper hit. Pushpa
తగ్గేదేలే.
కొన్ని సీన్లకు లోపల మొత్తం పోతారు, అందరూ పోతారు.
ఒక్కో ఒక్కొక్కరు ఫిక్స్ టాబ్లెట్స్ తీసుకొని వెళ్ళండి లోపలికి. ఎలా ఉండాలో చూడండి, చూసినాక ట్రోల్ చేయండి.
మీరందరు సినిమా చూడండి.
సినిమా చూసి పట్టించుకుందాం. అల్లు అర్జున్ ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరం గుండు పట్టించుకుందాం. జై బన్నన్న.
అస్సలు తగ్గేదేలే. రెండు వేల కోట్లు.
Thank you Sukumar అన్న, thank you so much.
రప్ప రప్ప
వేరే లెవెల్.
పుష్ప గాడి రోలు టాలీవుడ్ లేదు, బాలీవుడ్ లేదు, ఇంకా శాండిల్వుడ్ మొత్తం.
చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా బాగుంది. మంచి మంచిది మంచిది వీడియో వీడియో మంచిది.
ఫుల్ పిచ్చి లేచిపోతుంది అంతే.
కొడుతున్నాం గట్టిగా. ఈసారి కొడితే రికార్డులు ఎక్కడికో పోతాయి. Allu Arjun, Rashmika, everyone with their performances అస్సలు తగ్గేది.
జై బన్నీ.
మళ్ళా సినిమా చూస్తే పిచ్చి లేవాలి. రప్ప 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 నరకుడే.
పుష్ప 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 త్రీ జై బన్నీ అన్న. రప్ప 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 రప్ప
తగ్గేదేలే. ఎన్ని నాళ్ళైనాదో నిన్ను చూసి కల్లారా. బాయ్ రప్ప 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 బాయ్ పుష్ప బాయ్ కభీ భీ జుకాగా నహీ సాలా.
మూవీ బాగుందండి, వర్త్ హైప్. డిఎస్పి మంచి మ్యూజిక్ ఇచ్చాడండి. చాలా క్రిటిసిజం వచ్చింది సో డిఎస్పి మీద. మూవీ బాగుంది. Everyone, Allu Arjun best performance till date.
ఇంకా కలెక్షన్స్ తెలియదు. Minimum five hundred is what I what I think. Worth it, worth it, blockbuster.
జై బనానా. టాలీవుడ్ లో బిగ్గెస్ట్ మూవీ ఇదే, ఫస్ట్ టైం.
అన్నా అలీబాయ్,
ఏ నమస్తే బాయ్.
ఎలా అనిపించింది మూవీ?
కొట్టేసాం కొట్టేసాం.
కొట్టేసాం అంతే, తగ్గేదే లేదు. అన్నా శరత్ అన్నా, కొట్టేసాం, కంగ్రాచులేషన్స్.
Thank you.
ఎలా అనిపించింది అన్న?
బాగుంది.
ఎలా అనిపించింది బ్రో? బ్రో ఎలా అనిపించింది? ఎలివేషన్స్, ఫైట్స్ ఎలా అనిపించింది బ్రో? ఎందుకు ఎందుకు దేనికి దేనికి డిసప్పాయింట్? ఆగు బ్రో, దేనికి? ఎలా అనిపించింది?
Four hundred crores, four hundred crores first day, first day.
Fights ఎలా అనిపించింది బ్రో?
బుర్రా పాడు.
క్రేజీ వైల్డ్ ఫైర్ కానీ పూర్రమాస్.
కాంచనా ఊపించిందా? కాంచనా.
Oscar, Oscar award.
Bro ఎలా అనిపించింది సార్?
సూపర్ సూపర్. బన్నీ బన్నీ బాబు జాతర.
మేడం ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది మూవీ?
సినిమా చాలా బాగుంది అన్న, చాలా బాగుంది.
ఆస్కార్ ఈసారి ఇంటర్నేషనల్.
బొమ్మ బ్లాక్ బస్టర్.
చూసిన తర్వాత ట్రోల్ చేసిన వాళ్ళే మొక్కుతారు.
బాగుంది. మ్యామ్ ఎలా అనిపించింది మూవీ? మ్యామ్ ఎలా అనిపించింది? జరుగుతుంది మ్యామ్. ఎలా అనిపించింది మ్యామ్? ఎలా అనిపించింది మ్యామ్? ఎలా ఉంది మ్యామ్? ఎలా అనిపించింది మ్యామ్?
యాక్షన్ సూపర్, చాలా బాగుందండి. Excellent, excellent action.
ఎలా అనిపించింది?
అదిరిపోయింది మూవీ, అదిరిపోయింది, super. Hundred days confirm, two thousand crores, three thousand crores.
Wild fire, wild fire.
Sandhya management దరిద్రం ఫస్ట్ ఆఫ్ ఆల్.
అన్ని చాలా బాగున్నాయి. అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా చాలా బాగుంది అన్న.
యాక్టింగ్ రెడీ అన్న. రేపు పొద్దున Hyderabad.
Rampage rampage.
Super bro.
Cinema మేము ఎప్పుడు చూడలేదు, ఎవరిదైనా ప్రభాస్ కానీ మహిబాబు ఎవ్వరు చూడలేదు. ఇలాంటి ఫైట్లు మేము ఎప్పుడు చూడలేదు. ప్రభా మన బన్నీ సినిమా ఫైట్లు సుకుమార్ చాలా ఫైట్ ఇచ్చిండు. This is for thanks. ఇలాంటి సినిమా ఒక నేను కోరుకుంటున్నా, పవన్ కళ్యాణ్ ఒక సినిమా వేయాలని కోరుకుంటున్నాను. ఇదే పుష్ప కాదు, ఇలాంటి ఒక పుష్ప లాంటి సినిమా పవన్ కళ్యాణ్ వేయాలని కోరుకుంటున్నాను.
లేదు లేదు, దేవిశ్రీ ప్రసాద్.
పుష్ప వన్ కి టూ ఏమైనా వేరియేషన్స్ ఉన్నాయంటే?
ఆ, యా, చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఫస్ట్ అంతా ఏంటంటే బిజినెస్, అది ఎర్రచందనం ఎలా స్మగ్లర్స్ అంత ఉంది. సెకండ్లో మొత్తం ఫ్యామిలీ, ఆ పుష్ప ఫ్యామిలీ ఫ్లాష్ బ్యాక్ దాని గురించి.
త్రీ అవర్స్ ట్వంటీ మినిట్స్ లాగ్ అనిపించలేదా?
అస్సలు ఒక్క సెకండ్ కూడా బోర్ కొట్టలే. ఫైట్ సీన్స్, ఆ రష్మిక యాక్టింగ్, Allu Arjun యాక్టింగ్ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, అద్దరిపోయింది. మ్యూజిక్ అయితే సూపర్, సాంగ్స్, శ్రీలీల సాంగ్ కూడా చాలా బాగుంది.
హైలైట్స్
హైలైట్స్ ఏంటంటే జాతర సీన్, ఎమోషన్స్ ఎమోషన్స్ హైలైట్. ఇంకో లాగ్ ఏం అనిపించలేదు, ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది.
లాగ్ ఏం అనిపించలేదు?
చూస్తుంటేనే మూవీ అయిపోయింది, ఇంకా మేము ఇంకా ఉంటుంది అనుకున్నాం.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఎమోషన్స్ తగ్గట్టు ఆ- దాని తగ్గట్టు చాలా బాగా తీశారు. డిఎస్పీ సార్ చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు. చాలా చాలా బాగా సూపర్ అంటే సూపర్ ఉంది. ఫ్యామిలీతో చూడొచ్చు, ప్రతి ఒక్కరు చూడొచ్చు.
శ్రీవల్లి శ్రీవల్లి
శ్రీవల్లి అయితే ఒక జాతర సీన్లో హైలైట్ అంటే హైలైట్, మొత్తం టాప్ లేపేసింది.
శ్రీవల్లితో పాటు శ్రీలీల కూడా ఉంది ఒక ఐటమ్ సాంగ్ లో కూడా. ఆమె ఆ ఐరన్.